Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి లో నేషనల్ లోక్ అదాలత్ గూర్చి రివ్యూ సమావేశం. గుత్తి, కె యస్ కె న్యూస్, సెప్టెంబర్ పదకొండు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. హైకోర్టు వారి ఆదేశాల మేరకు గుత్తి మండల లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్ మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జి బి. సాదుబాబు ఆదేశాల మేరకు గుత్తి సీనియర్ సివిల్ జడ్జ్ ఎం. కాశీ విశ్వనాథ చారి ఆధ్వర్యంలో గుత్తి ఆరవ అదనపు జిల్లా జడ్జి కోర్ట్ హాల్ నందు సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాడు జరగబోయే నేషనల్ లోక్ అదాలత్ గూర్చి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో గుత్తి సీనియర్ సివిల్ జడ్జి ఎం. కాశీ విశ్వనాథ చారి గారు మాట్లాడుతూ సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాడు జరగబోయే నేషనల్ లోక్ అదాలత్ నందు వీలైనంత పెద్ద మొత్తంలో కేసులు పరిష్కరించవలెనని కోరడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా you. Surekha public prosecutor J. F. C. M court గుత్తి వారు, గుత్తి సబ్ ఇన్స్పెక్టర్ సి. గౌతమ్ గారు, గుత్తి ఎన్ఫోర్స్మెంట్ సబ్ ఇన్స్పెక్టర్ కె. ఉమాదేవి గారు, పెద్ద వడుగూరు ఏఎస్ఐ నాగరాజు గారు, న్యాయవాదులు పి. ఫక్రు భాష గారు, టి. ధనుంజయ గారు, ఏ. సూర్యనారాయణ గారు, వి. సి. గంగాధర్ కుమార్ గారు, ఎం. శ్రీధర్ గారు, జె. అడ్. సతీష్ గారు, ఆర్. వి. చలపతి గారు, జి. విజయభాస్కర్ గారు, మరియు గుత్తి, పెద్దవడుగూరు, పామిడి కోర్ట్ కానిస్టేబుల్ వారు, కోర్టు సిబ్బంది మరియు టైపిస్ట్ ఎస్. సాదిక్ వలి పాల్గొనడం జరిగినది.
మనము మళ్ళా ఎవ్రీ త్రీ మంత్స్కి మనం లోక్ అదాలత్ హోల్డ్ చేసుకుంటున్నాం ఏపీ హైకోర్టు వారి ఆదేశాల మేరకు. అలాగే జిల్లా జడ్జి జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో మనం లోక్ అదాలత్ జరుపుకుంటాము. ఈ ప్రతిసారి ఎట్లా జరుగుతుందో అలాగే మీ సహాయ సహకారాలు అంద అందిస్తూ ఈ లోక్ అదాలత్ కూడా సక్సెస్ఫుల్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను మీ తోటి న్యాయవాదులందరికీ కూడా ఇది కన్వే చేసి, మనకి ఎక్కువ డిస్పోజల్ లోక్ అదాలత్కి లోవర్ కోర్ట్ నుంచి వస్తుంది, సీనియర్ సివిల్ కోర్ట్ నుంచి, మ్యాజిస్ట్రేట్ కోర్ట్ నుంచి. అక్కడి నుంచి సివిల్, క్రిమినల్ కేసులు కూడా ఎక్కువ జరిగేలాగా మీరు సహకరిస్తే మనం గుత్తి కోర్టులో డిస్పోజల్ ఇంతకు ముందు కంటే ఎక్కువ తగ్గకుండా, అదే ఎక్కువ అయ్యేలాగా, అంతకన్నా తక్కువ కాకుండా మీరు కూడా చూసుకుంటారని ఆ, మిమ్మల్ని అభ్యర్థిస్తూ, తర్వాత పోలీసు వారు కూడా, మేడం మీరు కూడా ఆ, పోలీసు వారికి మీరు సూచనలు ఇచ్చి లోకాయుక్త సహకరించాలని, అది ఈ మెసేజ్ ఏమని జిల్లా జడ్జి గారు అంటే మన సిక్స్ జడ్జి గారు కన్వే చేయమన్నారు.
రేపు వస్తారు ఆయన.
అదే సార్.
ఆ, ఒకవేళ వారితో వారు కూడా మీటింగ్ హోల్డ్ చేస్తే చేస్తారు. ఆ, ఈ లోక్ అదాలత్ మీరందరూ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను.
ప్రయత్నం అయితే చేస్తాం సార్.
ప్రయత్నం చేయండి. అంటే రెగ్యులర్గా నాకే పడుతుంది లోక్ అదాలత్ డిస్పోజల్, నేను రెగ్యులర్ ఆఫీసర్ లేకపోవడం వల్ల.
అవును సార్.
కాకపోతే ఈసారి మాత్రం కొద్దిగా జిల్లా జడ్జి గారు లాస్ట్ టైం కంటే ఈసారి పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తున్నారు, ఆ, చెయ్యాలి అన్న దృక్పథంతో. అంతకన్నా లాస్ట్ టైం స్టాటిస్టిక్స్ కన్నా తగ్గకూడదని దీంతో, అంటే స్టాటిస్టిక్స్ పరంగా కాదు కానివ్వండి, మనకి చెయ్యాలంతే, it is mandatory. అలాగే సివిల్ సివిల్ కోర్టుకు సంబంధించి సబ్ కోర్టు, తర్వాత ఏడీజే కోర్టు కూడా. ఏడీజే కోర్టులో ఎంఈఓపీలు ఉంటాయి, అవన్నీ మీరు చూసి మీరు చూసుకుంటుంటారు. అవి కూడా కొద్దిగా ఫ్లెక్సిబుల్గా ఉన్నవన్నీ కూడా డిస్పోజల్ అనేది చేయాలని
సార్.
చెప్పారు సార్. మా కోర్టులో కూడా సబ్ కోర్టుని తక్కువ డిస్పోజల్ అవుతాయి కానీ ఒకటి రెండు అయినా సరే will be benefited for the Lok Adalat అని.
అవును sir.
ఇంకా ఎక్సైజ్ కేసులు మాత్రం డిస్పోజ్ చేయమని చెప్తున్నారు.
సార్, ఎక్సైజ్ కేసెస్ మీకు పోయినసారి చెప్పలేదు సార్. వాళ్ళు హ్యూజ్ అమౌంట్ కానీ పే చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు పబ్లిక్. ఎందుకంటే ఇంకా అవి తొందరగా అయిపోయాయి. యాక్చువల్గా మనకు థర్టీ ఫోర్ ఏ కన్నా సెవెన్ ఏ రెడ్ విత్ ఎయిటీ చాలా ఉన్నాయి సార్. దాని మీద ఎటువంటి నోటిఫికేషన్ అయితే రావట్లేదు పాస్ట్ టూ ఇయర్స్ నుంచి.
మరి మిగతా కోర్టు కళ్యాణ దుర్గంలో ఎలా చేస్తున్నారండి?
అవి పెట్టి కేసెస్ ఉన్నాయి సార్. డ్రంకెన్ న్యూసెన్స్ ఉన్న కేసెస్ చేస్తున్నారు sir.
Thirty four A seven A కూడా చేశారు. థర్టీ
అవి ఫైన్స్ కడుతుంటే మాత్రం చేసేస్తున్నాం సార్. ఎంతమంది విల్లింగ్గా వస్తే అంతమంది కడితే చేస్తున్నాం సార్. రాని వాళ్ళకే సార్.
కళ్యాణ దుర్గం బార్డర్ ఆఫ్ కర్ణా కర్ణాటక కదండి, మరి అక్కడ డిస్పోజల్ అవుతున్నాయి, మరి ఇక్కడ ఎందుకు అవ్వట్లేదు?
సార్.
సార్, విల్లింగ్నెస్ లేదు సార్.
అది బ్యాలెన్స్ అడుగుతున్నారు. మరి అక్కడ జరుగుతున్నవి కొన్ని బార్డర్లో జరుగుతున్నవి ఇక్కడ మిగతా కోర్టులో ఎందుకు జరగట్లేదని అడుగుతున్నారు.
Sure sir,
వాళ్ళ చేత కట్టింపించాల్సిందే. ఇప్పుడు ట్రయల్ చేసుకుంటారంటే మరి వీళ్ళు కూడా సహకరిస్తారు కదా. ఇప్పుడు ట్రయల్ చేసుకోవడానికి కుదరట్లేదు.
హ్యూజ్ పెండెన్సీ అవే ఉన్నాయి సార్. టోటల్ ఆల్మోస్ట్ ఆల్ దాని మీద ఐపీసీ కన్నా మనకు ఇవే ఎక్కువ ఉన్నాయి.
ట్రయల్ చేయడానికి ట్రయల్ చేయడానికి కుదరనప్పుడు మరి డిస్పోజల్ ఇందులో లోకల్లో చేసుకోవడం, ట్రయల్ చేసుకోవడం బెస్ట్ నాకు తెలిసి. వాళ్ళని అడిగితే అడ్వకేట్స్ కూడా సహకరిస్తారని.
ఖచ్చితంగా సార్.
ఆల్వేస్ సార్, వాళ్ళు కోఆపరేటింగ్ ఎప్పుడు ఉంటుంది, అది ఇబ్బంది ఏం లేదు.
ఫైన్స్ వాళ్ళు ముందుకు వస్తే కనుక కట్టేయమని చెప్పండి.
అదే ఫైన్ అమౌంట్ మీద అమౌంట్ అది ఇబ్బంది సార్.
అదే సార్, అదే ఇబ్బంది ఉంది. అది కొంచెం ఏమైనా కన్సైజ్ చేస్తేనే బాగుంటుంది.
ఫైన్ అమౌంట్ లీగల్గా ఉంటే కట్టేస్తారు సార్. ఫైన్ అమౌంట్ ఎక్సెస్ ఉన్నప్పుడు కొద్దిగా ఆలోచన చేస్తారు.
ట్వైస్ ప్రైస్ ఉంది సార్, అది ప్రాబ్లం.
ఉమ్. ఉమ్.